నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరువాలు దున్నినానయ్యో. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరువాలు దున్నినానయ్యో. నన్ను కన్నా వాళ్ళకు ఏడేండ్లప్పుడే దూరమయ్యాను, దొరవారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యాను. నన్ను కన్నా వాళ్ళకు ఏడేండ్లప్పుడే దూరమయ్యాను, దొరవారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యాను. మూడు మూరల కర్రతో 30 ఎడ్లతో నేస్తం నాదయ్యో, మూడు మూరల కర్రతో 30 ఎడ్లతో నేస్తం నాదయ్యో. దిక్కు దిక్కున ఉరకంగా లేలేత కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో, కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరువాలు దున్నినానయ్యో, నా సంకన మేడితో సాలిరువాలు దున్నినానయ్యో. వెలుగుపోయి చీకటి కమ్మినప్పుడే ఇంటికి పోతాను, మా మాయ రాకముందే నిద్రపోతాను. వెలుగుపోయి చీకటి కమ్మినప్పుడే ఇంటికి పోతాను, మా మాయ రాకముందే నిద్రపోతాను. సుక్కగూకిన జాముకు ఎడ్ల కొట్టం సూరు కాడుంటా, సుక్కగూకిన జాముకు ఎడ్ల కొట్టం సూరు కాడుంటా. తెల్ల వెలుగులు వచ్చేటప్పుడు నీళ్ళ బావి కాడుంటా, నీళ్ళ బావి కాడుంటా. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరువాలు దున్నినానయ్యో, నా సంకన మేడితో సాలిరువాలు దున్నినానయ్యో. ఎత్తలేని బరువులు మోసి చేతులు నొప్పి పెడుతుంటే, మాటి మాటికి దసరి రోకలి పోటుల మాటలంటుంటే. ఎత్తలేని బరువులు మోసి చేతులు నొప్పి పెడుతుంటే, మాటి మాటికి దసరి రోకలి పోటుల మాటలంటుంటే. అయ్య చేసిన అప్పులు ఉచ్చులో నేను చిక్కుకున్నానే, అయ్య చేసిన అప్పులు ఉచ్చులో నేను చిక్కుకున్నానే. ఆ వడ్డీ లెక్కల కంటే ఎక్కువ కష్టం చేశానే, నేను కష్టం చేశానే. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరువాలు దున్నినానయ్యో, నా సంకన మేడితో సాలిరువాలు దున్నినానయ్యో. వాళ్ళ ఎడ్లకు ఉలవల పిండి పెట్టి ముద్దుగా చూస్తారు, కడుపు కాలిన నాకు గొడ్డు కారం ముద్దలు పెడతారు. వాళ్ళ ఎడ్లకు ఉలవల పిండి పెట్టి ముద్దుగా చూస్తారు, కడుపు కాలిన నాకు గొడ్డు కారం ముద్దలు పెడతారు. చిన్న ఊళ్ళకు చిల్లులు పడ్డ అంగి ఒక్కటున్నాదే, చిన్న ఊళ్ళకు చిల్లులు పడ్డ అంగి ఒక్కటున్నాదే. వాళ్ళ బిడ్డల ఒంటికి రంగుల బట్టలు రోజు మారేనే, ప్రతిరోజు మారేనే. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలెరువలు దున్నినానయ్యో, నా సంకన మేడితో సాలెరువలు దున్నినానయ్యో. పెద్దోళ్ళ బిడ్డలు ఏమి చేసిన ఎంతో ప్రచారం, నేను చేసిన పనులకు ఇచ్చిన బిరుదులు ఎంతో ఇకారం. పెద్దోళ్ళ బిడ్డలు ఏమి చేసిన ఎంతో ప్రచారం, నేను చేసిన పనులకు ఇచ్చిన బిరుదులు ఎంతో ఇకారం. చదువుకు సంధ్యకు దూరం చేసి దొరకాడించకురే, చదువుకు సంధ్యకు దూరం చేసి దొరకాడించకురే. నా గుండెల మీద పుండును రేపి పనులకు పంపకురే, నన్ను పనులకు పంపకురే. అమ్మ అయ్యా ఇద్దరికి నేను దండం పెడుతున్నా, నన్ను పనికి పంపక బడికి పంపమని కాళ్ళు మొక్కుతున్నా. అమ్మ అయ్యా అందరికీ నేను దండం పెడుతున్నా, నన్ను పనికి పంపక బడికి పంపమని కాళ్ళు మొక్కుతున్నా. నన్ను పనికి పంపక బడికి పంపమని కాళ్ళు మొక్కుతున్నా, నీ కాళ్ళు మొక్కుతున్నా.